జై తెలంగాణ! సాధిస్తాం, సాధిస్తాం!
తెలంగాణ సాధిస్తాం! సాధిస్తాం!
12 మంది శాసనసభ్యులను తిరిగి ఎన్నుకోవడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని తెలంగాణ బిడ్డలుగా ప్రమాణం చేస్తున్నాం. జై తెలంగాణ! రాజీనామా చేయకుండా మరి రాజీనామా చేసినటువంటి అభ్యర్థుల మీద పోటీకి నిలబడడం సిగ్గుచేటని కూడా చెప్పుకుంటూ, మరి ఆ రోజు తెలంగాణ బిడ్డలుగా మేము రాజీనామా చేయమంటే తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేసినటువంటి తెలంగాణ బిడ్డలు, నిఖార్సైన బిడ్డలు 12 మంది శాసనసభ్యులు. ఆ 12 మంది శాసనసభ్యుల్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ బిడ్డలుగా మాపై ఉంది. కాబట్టి ఈరోజు మా మెంట్రాజ్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇంటింటికి ఒక్కరం బయలుదేరి వీరి యొక్క మరి నిజామాబాద్లో ఉన్నటువంటి ఎల్లారెడ్డి కానీ, నిజామాబాద్ అర్బన్ కానీ రవీందర్ రెడ్డి గారిని, లక్ష్మీనారాయణ గారిని ఘన మెజార్టీతో గెలిపించుకోవడానికి మేమందరం కూడా రేపటి నుంచి ఎన్నికల బరిలోకి దిగుతున్నామని ఈరోజు మేమందరం ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది.